పట్టుకో, వన్ మినిట్ చూపెడుతుంది.
ఆగాగు మరి, మళ్ళీ బండి వచ్చేది ఇక మధ్యలో.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four G X manual diesel. Minus చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు, మనది కాదు. పార్క్ అండ్ సేల్ వచ్చింది. తొంభై ఎనిమిది వేల తొంభై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బానట్ మారింది, బంపర్ మారింది సార్. కస్టమర్ బానట్ మారిన బానట్ను ఏర్పడకుండా వేసుకొని తీసుకొని వచ్చిండు. రెండు వేల ఇరవై మూడు మార్చి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ రాదు, నార్మల్ ఏసీ ఉంటుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకసారి షోరూంలో కూడా చెక్ చేయించుకోరు, ఎందుకంటే ఇది బానట్ షోరూంలో మారిందా బయట మారిందా మనకు ఐడియా లేదు సార్. నా తమ్ముని కూడా చూ తమ్ముడు కూడా చూడలే, నేను ఇప్పుడు వచ్చి చెక్ చేస్తే బానట్ మారినట్టు కనబడ్డది. అందుకే ఆ విషయం చెప్తున్నా, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నాకనే బండి కొనుక్కోరు, ఎందుకంటే ఇరవై ముప్పై లక్షల బండి అంటే మనం గుడ్డిగా నమ్మి కొనడానికి లేదు. ఒకసారి చెక్ చేయించుకోరి, జెన్యూన్ అయితేనే ఓనర్తో డీల్ క్లోజ్ చేసి కమిషన్ తీసుకుంటాం సార్, లేకపోతే ఆ పైసలు కూడా మాకు వద్దు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. Toyota Innova Crysta two point four G X two thousand twenty three manufacturing, twenty three registration. ఈ నెంబర్ మాదే సార్, ఈ నెంబర్కే కాల్ చేయరి. ఈ బానట్ మారింది సార్, ఈ షోరూమ్ నుంచి వచ్చిన బానట్ కాదు, ఏర్పడకుండా వేసి పెట్టారు కస్టమర్లు. యాడ్ బ్లూ బండి, B S six variant, front position original ఉంది, ఏసీ కండెన్సర్, రేడియేటర్, అడ్డపట్టి, హెడ్ లైట్లతో సహా. ఫెండర్ కూడా ఒకసారి పాన పెట్టిర్రు, ఈ ఫెండర్ కూడా పాన పెట్టిర్రు. బానట్ ఏసీ గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి sir. Toyota Innova Crysta two point four G X manual diesel, రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్. టైర్లు నాలుగిటికి నాలుగు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని చూడలేదు సార్. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, బకెట్ సీట్ల బండి. బండికి లోన్ లేదు సార్, మీ లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. కొత్త బండి ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిది లక్షలు ఉంటుంది ఈ బండి. ఇప్పుడు న్యూ వెహికల్ తీసుకుంటే ఆఫ్టర్ డిస్కౌంటే, వితౌట్ డిస్కౌంట్ కాదు. డిక్కీ డోర్ ఒరిజినల్, డిక్కీకి ఎక్కడ పాన పెట్టలేదు సార్. డిక్కీ గ్లాస్ ఒరిజినల్, గ్లాసులు ఏమీ మారలేవు బండ్లే. ఓన్లీ ఫ్రంట్ బానట్ మారింది, వెనక బంపర్ కూడా పెయింట్ అయింది, పెయింట్ అయింది ఏర్పడుతుంది. స్టెప్ని జీరో, స్టెప్ని జీరో ఉంది సార్. యాడ్ బ్లూ బండి లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి కొంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ వస్తుంది.
ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంది. మొత్తం మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డ్రైవర్ సైడ్ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. తొంభై తొంభై ఆరు వేల ఆరు వందల ఎనభై కిలోమీటర్ తిరిగింది సార్. కస్టమర్ ధర ఇరవై రెండు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.